Hi friends, Neeraja Telugu వీడియోస్కి స్వాగతం. ఈరోజు నేను రెగ్యులర్గా చేసినట్టే లంచ్ కోసం అన్నం వండేశానండి. మా పిల్లలకి నేను చేసిన కూర నచ్చలేదు, అందుకని వాళ్ళు అన్నం తినమంటే తినమని చెప్పేశారు. ఇంకేం చేస్తాను, అన్నానికి బదులు వాళ్ళకి దోశలు వేసేసాను. అన్నం మొత్తం మిగిలిపోయింది. మాకు ఇక్కడ వెదర్ చాలా చల్లగా ఉంటుందండి. చల్లటన్నం తినాలంటే చాలా కష్టం. అందుకే వాళ్ళ కోసం నేను ఎంతో రుచిగా ఉండే అన్నంతో కట్లెట్స్ని తయారు చేశాను. మరి ఈ కట్లెట్స్ని ఎలా తయారు చేశానో ఒకసారి చూసేద్దామా? ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక కప్పు మిగిలిపోయిన అన్నాన్ని వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం వేరొక మిక్సీ జార్ తీసుకొని దానిలో సన్నగా కట్ చేసిన అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్రని వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న అన్నంలో వేసుకుందాం. నెక్స్ట్ ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు పుల్లటి పెరుగు, నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పాలకూర, రుచికి సరిపడా సాల్టు, కలర్ కోసం ఒక పావు స్పూను పసుపు, నెక్స్ట్ 10 నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని ఇవన్నీ బాగా అన్నం ముద్దలో మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుందాం. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని మరొకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానిపైన ఇలా కొంచెం నూనె అప్లై చేసి మన చేతికి కూడా కొంచెం నూనె అప్లై చేసుకొని ఈ కట్లెట్స్ని ఇలా క్రాక్స్ లేకుండా రౌండ్గా తయారు చేసుకుందాం. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలా కట్లెట్స్ లాగా తయారు చేసుకుందాం. నెక్స్ట్ మనం ఎయిర్ ఫ్రైయర్ తీసుకొని ఆన్ చేసుకొని బేక్ ఆప్షన్ ప్రెస్ చేసి 400 డిగ్రీల ఫారెన్హీట్ దగ్గర ప్రీ హీట్ చేసుకుందాం. ఎయిర్ ఫ్రైయర్ ప్రీ హీట్ అయిన తర్వాత బ్రష్తో ఇలా లైట్గా నూనె అప్లై చేసుకొని మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కట్లెట్స్ని ఇలా ఒకదాని పక్కన ఒకటి ఇలా అరేంజ్ చేసుకుందాం. మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ లేనట్లయితే ఒక ప్యాన్లో 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని కూడా వీటిని ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకుని ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకొని 15 మినిట్స్ బేక్ చేసుకుందాం. 15 మినిట్స్ అయిన తర్వాత మరలా వీటన్నిటిని రివర్స్ తిప్పుకొని ఇంకొక 5 మినిట్స్ బేక్ చేసుకుందాం. ఈ కట్లెట్స్ చేసుకోవటానికి మనం అన్నం ముద్దలో పాలకూర కలిపాం కదండి. మీరు పాలకూర బదులు తోటకూర అయినా మెంతికూర అయినా ఏదైనా వాడుకోవచ్చు. 5 మినిట్స్ అయిన తర్వాత మనకెంతో రుచిగా ఉండే కట్లెట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని వీటిని టమోటా పచ్చడితో కానీ సాస్తో కానీ తిన్నామంటే ఎంతో రుచిగా ఉంటాయి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.